హాయ్ ఫ్రెండ్స్, ఇది శారీ. శారీ అంతా కనకాంబరం కలరు కలర్ వచ్చింది. దీనికి గోల్డ్ అండ్ లైట్గా సిల్వర్ కాంబినేషన్తో టిష్యూ వచ్చిందనమాట. బార్డర్ కూడా బ్రౌన్ కలర్ బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది. పీకాక్ ఉంది కదా శారీలో, అందుకని వీళ్ళు పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. చూడండి ఎంత బాగుందో. మనం రెగ్యులర్గా వేసే పీకాకు ఏ కలర్ కాంబినేషన్తో అయినా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి ఒకసారి ఎంత చక్కగా మ్యాచ్ అయిందో. నేను గోల్డ్ ఇచ్చాను, సిల్వర్ ఇచ్చాను అండ్ శారీ కలర్ కనకాంబరం కలర్ ఇచ్చాను. ఇంకా మనం డిజైన్ డీటెయిలింగ్లోకి వెళ్తే చూడండి, కరువు కానీ ఇది కానీ ఎంత నీట్గా ఉందో. ఇది కూడా కొంచెం సిల్వర్ ఇచ్చాను, కొంచెం శారీ కలర్ ఇచ్చాను. అవుట్లైన్ అంతా మీకు గోల్డ్ ఇచ్చేసాను. కొంచెం ఇంకా దార పోగులు ఉన్నాయి, కొంచెం కట్ చేయాలి. చూసారు ఎంత నీట్గా ఉందో. పీకాక్ కూడా చూడండి, మొత్తం గోల్డ్ ఎక్కువ ఇచ్చాను, మగ్గం వర్క్ లుక్ వస్తుందని. ఫంక్షన్ శారీస్ అంట. మన యూట్యూబ్ చూసి వచ్చారు ఫ్రెండ్స్. టూ టూ శారీస్ ఇచ్చారు. ఒకటేమో ఈ శారీ, ఇంకోటి దీని తర్వాత చూపిస్తాను ఆ శారీ అనమాట. బుట్టీస్ కూడా నేను శారీ కలర్ రానిచ్చేసేసి అవుట్లైన్ అంతా గోల్డ్ ఇచ్చాను. చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్ కూడా. ప్రతి పెటలు, ప్రతి పువ్వు, ప్రతి కొమ్మ అన్నీ చూపిస్తున్నాను మీకు, చాలా దగ్గరగా చూపిస్తున్నాను. మన వర్క్ ఫినిషింగ్ నచ్చి యూట్యూబ్ చూసి బాగా కొత్త కస్టమర్స్ వస్తున్నారు ఫ్రెండ్స్. నాకు అది చాలా హ్యాపీగా ఉంది. కొత్త వాళ్ళు వస్తున్నారు అండ్ పొరుగుళ్ళ వాళ్ళు బాగా కొరియర్ చేస్తున్నారు శారీస్. అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోండి ఫ్రంట్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా చిన్న చిన్న బుటీస్ ఒక త్రీ రానిచ్చాను. ఈ బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. అవుట్లైన్ కానీ ఇది కూడా కరెక్ట్గా మెజర్మెంట్తో కరెక్ట్గా కుట్టింది, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా చాలా బాగుంది కదా. వీళ్ళు హ్యాండ్ వచ్చేటప్పటికి డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకున్నారు. ఈ ఈ పీకాక్ సెలెక్ట్ చేసుకోలేదు వాళ్ళు. నాకు గూగుల్ పిక్ చూపించారు, ఇలా మీకు కుదిరిద్దా అని. కొంచెం కష్టపడితే కుదిరిద్ది, కానీ ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ కూడా మనం చేయాలి, కుదరదు అని చెప్పి పంపించటం దేనికి అని హండ్రెడ్ పర్సెంట్ నా మీద నాకు నమ్మకం ఉంచుకొని కుదిరిద్దండి అని చెప్పి చెప్పాను. చాలా డిఫరెంట్గా ఉంది. వాళ్ళు చూపించిన కస్టమైజేషన్ పిక్ కూడా మీకు పెడతాను, నేను చేసింది మీకు పెడతాను. ఇంకా చూడండి హ్యాండ్ వచ్చి డిఫరెంట్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, హ్యాండ్ కూడా చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నెక్ అయిపోయింది. హ్యాండ్ చూపిస్తాను కదా, చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. కింద బార్డర్ ఇచ్చారు వాళ్ళు, జస్ట్ మనకి రిఫరెన్స్ పిక్లో మీకు ఆ పిక్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఓకే అండి, పిక్ కూడా యాడ్ చేయ.
ఓకే అండి, పిక్కు చూ చూసారు కదా, ఇలాగ కింద స్ట్రైట్ లైన్ ఇచ్చారు. నేను కర్ కర్వ్ ఇచ్చి ఇక్కడ కూడా కర్వ్ ఇచ్చి ఇదంతా కూడా కర్వ్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇదేంటంటే చూడటానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ నాకు వన్ డే పట్టింది ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు ఇలాగ క్రాస్గా ఇవ్వాల, మాకు స్ట్రైట్గా ఇచ్చారు. ఆ స్ట్రైట్ లైన్ని క్రాస్ చేసుకుంటూ ఈ క్రాస్కి మళ్ళీ ఈ క్రాస్ యాడ్ అవ్వాలి, ఇదో క్రాస్ చేసుకుంటూ మళ్ళీ తగ్గించుకొని పైకి పెట్టుకొని అటు పెంచుకొని ఇటు పెంచుకొని చాలా వన్ డే టైం టేకింగ్ అయింది. ఇంత రిస్క్ ఎందుకు తీసుకున్నానంటే మనకి కస్టమర్ ఫస్ట్ టైం వచ్చారు, ప్లస్ మన యూట్యూబ్ ఛానల్ చూసి, మన లోకల్ అయిన Tenali గంగానమ్మపేట మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారు. ఒకటేమో నా మామూలుగా వన్ సైడు ఇది ఇచ్చారు, డిజైన్ ఇచ్చారు. ఇది మాత్రం బ్యాక్కి వచ్చేటప్పటికి మీరు ఇందా చూసారు కదా, ఆ పీకాక్ ఇచ్చారు. హ్యాండింగ్ మాత్రం ఇట్లా మాకు డిఫరెంట్గా కావాలన్నారు, కానీ వాళ్ళని డిసప్పాయింట్ చేసి పంపించడం నాకు ఇష్టం లేదు. సర్లేండి ట్రై చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇస్తానన్నా. హండ్రెడ్ కాదు friends, two hundred percent output వచ్చేటట్టు చేశాను. ఎంత నీట్గా ఉందో చూడండి. ఇక్కడ కూడా స్కాలప్ ఇచ్చాను, ఇదంతా స్కాలప్, దీనికి మళ్ళీ అవుట్ లైన్ ఇచ్చాను. పిక్లో చూపించినట్టు ఇలా స్ట్రైట్గా కర్వ్ ఇచ్చేసి ఇవన్నీ చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చేసాను. ఇంకా మనం ఇక్కడ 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 కుందన వస్తుంది ఫ్రెండ్స్, ఇట్లా కింద ఒక కుందన పైన ఒక కిందన వస్తుంది. యాజ్ టీజ్గా ఇంకా వాళ్ళు పెట్టిన పిక్ యాజ్ టీజ్గా ఉంటుంది. చాలా బాగా అనిపించింది, చాలా రిచ్ లుక్గా ఉంది. ఎప్పుడూ నార్మల్గా కాకుండా ఇది డిఫరెంట్గా ఉంది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. హ్యాపీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటు అనుకుంటున్నాను. మీకు ఈ డిజైన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు వీళ్ళదే మనం సెకండ్ డిజైన్ చూద్దాము ఫ్రెండ్స్. ఇది శారీ అండ్ బార్డర్ వచ్చేటప్పటికి బ్రౌన్ కలర్ వచ్చింది. శారీలో క్లాత్ బాగుంది, దాని మీదే వేసేస్తానని చెప్పాను. వీళ్ళు కొత్తగా మన దగ్గరికి వచ్చారు, త్రీ బ్లౌజెస్ ఇచ్చారు. ఇందాకటిదేమో ఫస్ట్ బ్లౌజు, ఇది సెకండ్ బ్లౌజు. అంటే ఫస్ట్ టూ ఇచ్చారు, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మళ్ళీ ఇంకో బ్లౌజ్ ఇచ్చారనమాట. మొత్తం త్రీ. ఇది సెకండ్ బ్లౌజు చూడండి. పీకాక్స్ వేయమన్నారు, ఎందుకంటే వీళ్ళకి బార్డర్లో పీకాక్స్ ఉన్నాయి, కనబడుతుందా పీకాక్? అందుకని పీకాక్స్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇది టూ కలర్సే కాబట్టి గంధపొడి రంగు గోల్డ్, నేను ఇంకా టూ కాంబినేషన్స్తో ఇచ్చానమాట. చాలా బాగుంది చూడండి, ఎంత నీట్గా ఉందో, పించాలు కానీ బార్డర్ కానీ ఇదంతా. వీళ్ళ hand nine and half friends, అందుకని ఈ బార్డరు ఇది కలిపి నైన్ అండ్ హాఫ్ అయింది. ఇంకా నేను బార్డర్కి ఆన్ ఇచ్చేసి వేసాను అనమాట. బార్డర్ కూడా ఉంచుకుంటారని, ఈ బార్డర్ మీద వేస్తే మళ్ళీ కనపడదు కదా, అందుకని పైకి పైకి రానిచ్చాను. ఈ బుట్టీస్ కూడా మొత్తం మిఠాయి రంగు ఇచ్చేసాను, ఇంకా గోల్డ్ ఇవ్వలేదు, కొంచెం మిఠాయి రంగు హైలైట్ చేద్దాంలే అని చెప్పి. ఇది సెకండ్ హ్యాండ్ బాగుంది కదా. ఇది టూ కలర్స్తో అయినా రావచ్చు, త్రీ ఫోర్ కలర్స్తో అయినా ఇచ్చుకోవచ్చు, ఆప్షన్ ఉంది. చాలా బాగుంది. ఇప్పుడు మనము నెక్ అను ఫ్రంట్ చూద్దాము ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ అయిపోయింది, చూపిస్తాను చూడండి ఎంత బాగుందో కదా.
వీళ్ళది నెక్ డీప్ ట్వెల్వ్ ఫ్రెండ్స్, అందుకని మీకు ఇంత బారుగా కనబడుతుంది. అందరికీ ఇదే మెజర్మెంట్ రాదు, మీ పీ మీ మీ మెజర్మెంట్ బ్లౌజ్ని బట్టి మేము వేస్తామన్నమాట. వీళ్ళది బాగా డీప్ ఉంది, అంటే కొంచెం ఈ శారీ గల మేడము కొంచెం బాగా హైట్గా ఉంటారు, అందుకని నెక్ డీపు లెవెన్ కాదు ట్వెల్వ్ ఉంది. ఇది నెక్ డీప్ ట్వెల్వ్ అనమాట. బాగుంది కదా వర్క్, చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా కొంచెం దారపు ఉంది, కట్ చేయాలి ఇంకా ఫినిషింగు. అసలు బుట్టీస్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. మగ్గం బుట్టీస్ లాగా ఉంటుందని కొంచెం ఇట్లాగా మూడు పిందెల బుట్టీస్ ఇచ్చాను. ఇవి సింగిల్ కలర్ ఇచ్చాను. మీకు ఫోన్లో కంటే విడిగా అసలు ఇంకా నిండుగా ఉంది బ్లౌజు. ఇది నిండుగా ఉంది, ఇది నిండుగా ఉంది, కరెక్ట్ మ్యాచింగ్గా ఉంది, చాలా బాగుంది అసలు. బ్యాక్ నెక్ అంతా నిండుగా, ఇంకా మనం కుందన్స్ పెడితే ఇలా మధ్య మధ్యలో ఇంకా ఓవరాల్గా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్రంట్ ఫ్రంట్ కూడా త్రీ పీకాక్స్ అనమాట. ఇది మనం టూ కలర్స్తో వేసుకోవచ్చు, త్రీ కలర్స్తో వేసుకోవచ్చు, ఫోర్ కలర్స్తో వేసుకోవచ్చు, మనకు ఆప్షన్ ఇచ్చారు. అంతకుముందు ఒకళ్ళ శారీకి వేశాను, దాంట్లో బాగా చాలా కలర్స్ ఉన్నాయి. ఇదొక పింఛం, ఇదొక పింఛం, ఇదొక పింఛం అట్లా వచ్చింది. బాగుంది. ఇది ఏ కలర్స్తో ఎన్ని కలర్స్తో ఇచ్చినా కూడా అందంగా ఉంటుంది ఈ డిజైన్. బాగుంది కదా. ఇప్పుడు మనము ఇంకో శారీ ఇంకో బ్లౌజు చూద్దాం. వీళ్ళది మూడో శారీ మూడో బ్లౌజు చూద్దాము.
ఫ్రెండ్స్, ఇది వీళ్ళది మూడో శారీ అనమాట. శారీ అంతా ఇలాగా సిల్వర్ టిష్యూ వచ్చింది, ఇట్లాగా రాణి కలరు బ్లూ ఇట్లాగా. ఇప్పుడు ఈ ఈ మోడలు ట్రెండ్ కొంచెం. బార్డర్ ఏమో బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ పీస్ వీళ్ళే తెచ్చుకున్నారు, ఎందుకంటే బాగా ఫుల్ జరీ వచ్చింది బ్లౌజ్ పీస్ బాగోదని చక్కగా తెచ్చుకున్నారు. కొత్త డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఉన్న డిజైన్ చూపించారు, ఇది కుదిరిద్దా అని. కుదిరిద్దా నాన్న, డిజైన్ మాత్రం భలే బాగుంది, కొత్తగా ఉంది చూడండి. ఇది భుజం దగ్గర నుంచి వస్తుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పిక్కు నేను పెడతాను, అసలు కుట్టించుకుంటే ఎలా ఉంటుందా అని. ఇదిగోండి ఇంకా సిల్వరు వేశాను, గోల్డ్ ఉంది కాబట్టి గోల్డ్ వేశాను అండ్ రాణి కలర్ వేశాను. నీట్గా ఉంది, చక్కగా ఉంది. బార్డర్ కూడా సిల్వర్ ఇచ్చాను, ఎందుకంటే సిల్వర్ కాబట్టి సిల్వర్ నేను హైలైట్ చేశాను. ఇంకా మనం కొంచెం కుందన్స్ ఇక్కడ ఎక్స్ట్రా అనిపిస్తే ఇంకా బుటీస్ బాగోవు ఫ్రెండ్స్. బుటీస్ వేస్తే ఏంటంటే ఈ డిజైన్ కున్న షేప్ అంతా పోయిద్ది, అందుకని బుటీస్ వేయకుండా జస్ట్ కుందన్స్ పెడతాను అంతేను. బాగుంది కదా, నీట్గా వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఈ పువ్వు సిల్వర్ పువ్వు లోపల మళ్ళీ పింక్ వచ్చింది, ఆ లోపల మళ్ళీ సిల్వర్ వచ్చింది. ఈ లీవ్స్ కానీ లీవ్స్ లోపల గోల్డ్ లీవ్ లోపల మళ్ళీ సిల్వర్ వచ్చింది. ఎంత నీట్గా ఉందో చూడండి. మామిడి పిండి కూడా చూడండి, కరువు తిరిగి ఎంత బాగుందో. ఇది రెండో హ్యాండ్.
సారీ ఫ్రెండ్స్, చైర్ కొంచెం పక్క జరిపాను. ఓకే ఫ్రెండ్స్, బాగుంది కదా, చాలా నీట్గా ఉంది డిజైన్ మాత్రం. నెక్ కూడా ఫ్రెండ్స్ ఇటు రౌండ్ నెక్ కాదు, నెక్ కొంచెం మధ్యలో వీప్ మధ్యలో కొంచెం హోల్ వచ్చి బోట్ నెక్ వస్తుంది. వన్ సైడ్ డిజైన్ అనమాట, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, బ్యాక్ ఫ్రంట్ చూద్దాము, ఓకేనా ఫ్రెండ్స్. అయిపోయింది, బ్యాక్ అండ్ ఫ్రంట్ అయిపోయింది. చూపిస్తాను చూడండి ఎంత బాగుందో చూడండి. షేపు చాలా నీట్గా వచ్చింది కదా. ఇక్కడ వచ్చినప్పటికీ బోట్ నెక్ వచ్చింది. ఇక్కడ బ్లౌజ్ పీస్ కట్ చేసేస్తారు, ఈ పీసు ఈ హోల్ వస్తుంది, హోల్లో నుంచి మన స్కిన్ అనేది కనపడుతూ బాగుంటుంది. నీట్గా ఉంది అసలు. వర్క్ వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. సిల్వర్ వచ్చింది, పింక్ వచ్చింది, మళ్ళీ మధ్యలో సిల్వర్ వచ్చింది, చుట్టూరు గోల్డ్ వచ్చింది, మధ్యలో సిల్వర్ వచ్చింది. చాలా బాగుంది కదా. ఫ్రంట్ కూడా సేమ్ అలానే వచ్చింది. బుటీస్ చూసారా ఎంత బాగున్నాయో, చిన్న చిన్న బుటీస్, మనకి వర్క్లో వచ్చిన బుటీసే వేశాను. టూ లైన్స్ ఏమో సిల్వర్ వేశాను, మళ్ళీ టూ లైన్స్ పింక్ వేసాను, మళ్ళీ టూ లైన్స్ గోల్డ్, మళ్ళీ టూ లైన్స్ సిల్వరు, మళ్ళీ పింక్, మళ్ళీ గోల్డ్ అలా రానిచ్చాను. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఇంకెప్పట్లాగే వీటికి మనం ఈ కుందన్స్ అనేది మధ్య మధ్యలో పెడితే ఇంకొంచెం గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. చూడండి శారీకి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇవి వాటి డిజైన్స్. ఇవాటి డిజైన్స్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఇవాళ డిజైన్స్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కూడా చూస్తున్నారు, చాలా thank you. వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చే చేయమని అంటున్నాను. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి కొత్త వాళ్ళు, నేను ఎప్పుడు పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓన్లీ చూడటమే కాదండి, చక్కగా స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఉంది కాబట్టి ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేస్తే Tenali లో మా ఏరియా ఎక్కడో చెప్తాను, వచ్చి మీరు వర్క్ చేయించుకొని సాటిస్ఫాక్షన్ అవ్వండి. Okay friends, thank you.